Ongole నగరంలో పలు ప్రాంతాల్లో జిల్లా పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో విస్తృత తనిఖీలు చేపట్టారు. అందులో భాగంగా ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ వద్ద మార్కాపురం సీఐ సుబ్బారావు, ఎర్రగొండపాలెం ఎస్ఐ చౌడయ్య వాహనాలను తనిఖీ చేపట్టారు. కార్లను ఆపి చెక్ చేయడంతో పాటు వాహన పత్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఒంగోలు పట్టణంలో విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణంతో దేశ సరిహద్దుల్లో నెలకొన్న తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎక్కడికక్కడ ఆకస్మిక తనిఖీలను ముమ్మరం చేశామన్నారు. ఈ ప్రాంతాలలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతుంటే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలన్నారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గంగవరం నుంచి తిరుపతి వెళ్తున్నామండి.
సరే సరే ఆగు రెండు.
ఈరోజు ప్రకాశం జిల్లా గౌరవనీయులైన శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఒంగోలు పట్టణంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఈ నాకాబందీలో వెహికల్స్, అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ లేకుంటే ఆర్సీ లేకుండా వెహికల్స్, అదే అదేవిధంగా ఏవైతే మాడిఫైడ్ సైలెన్సర్స్ ఎవరైనా ఉన్నారా ఆ వెహికల్స్, అదే ఆ వెహికల్ చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా అనుమానాస్పదంగా ఎవరైనా ఈ ప్రాంతంలో వెహికల్స్ తిరుగుతుంటే వాళ్ళని కూడా చెక్ చేసి వాళ్ళ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి కన్సర్న్ లోకల్ పోలీస్ స్టేషన్కి పంపించడం జరుగుతుంది. దీనిలో ప్రజలందరూ కూడా గమనించాలి. ఇప్పుడు మనకి ఈ వార్ నడుస్తుంది కాబట్టి ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా సంచరిస్తుంటే కన్సర్న్ డైల్ హండ్రెడ్ కానీ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరటమైంది. మరియు ఏదైనా రూమర్స్ కానీ ఏదైనా స్ప్రెడ్ చేసినట్టయితే ఆ వదంతులను ఎవరు నమ్మొద్దు. ఏదున్నా కూడా ఇమీడియట్గా మీ కన్సర్న్ లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని ఆ సమాచారం తెలియజేయవలసిందిగా కోరటమైంది.